Hi friends, welcome to Swathi Fashion Tailors. మనం ఈరోజు బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి థర్టీ టూ సైజు. సో నేనైతే టేప్ అయితే యూజ్ చేయట్లేదు, ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి, దానికోసం ఇలా క్లాత్ అనేది ఓపెనింగ్ ఆపోజిట్ ఉండేలాగా, ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా ఇలా పరుచుకున్నాను. ఇది ఆది బ్లౌజ్ అనమాట. ఆది బ్లౌజ్ ఇలా బ్యాక్ సైడ్ అనేది నీట్గా పరుచుకొని ఫస్ట్ వీప్ అనేది నేను ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకు బ్లౌజ్లో ఇచ్చిన ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, ఆది బ్లౌజ్ నెక్ ఎలా ఉందో చూసుకొని కింద చూడండి, నెక్ అనమాట. ఇది నెక్ ఇలా పట్టుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది, రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా మనం మార్క్ చేసుకోవచ్చు. చూడండి, బ్లౌజు వన్ ఇంచ్ వచ్చి డాట్ కోసం, అలాగే టూ టూ ఇంచెస్ ఖర్చు కోసం, అంటే రెండేళ్ళు ఉండేలాగా నేనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో అదే విధంగా నెక్ అనేది డ్రా చేసుకోవాలి. మనం ఇక్కడ టేప్ యూజ్ చేయట్లేదు కాబట్టి నీట్గా బ్లౌజ్ అనేది ఇలా పరుచుకొని బ్యాక్ వైపు ఇలా పట్టుకుంటే కరెక్ట్గా మనకి నెక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా డ్రా చేసుకొని నెక్ రౌండ్ షేప్ అనేది నేను మనకు ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇలా డ్రా చేసుకున్నాను. సో ఇదన్నమాట. సిం సింపుల్గా బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనం సింపుల్గా ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది నేను చాలా క్లారిటీగా మీకు అర్థమయ్యేలాగా చెప్పాను ఫ్రెండ్స్. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చూడండి, నేను ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి మార్క్ చేసుకుంటున్నానో అదేవిధంగా మీరు కూడా మార్క్ చేసుకొని ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఖర్చు కోసం టూ లైన్స్ అయితే నేను గీసాను చూడండి, ఇలా అన్నమాట. సో ఇది ఇప్పుడు వచ్చేసి చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా డ్రా చేసేసుకోవడమే. బిగినర్స్ అయితే ఆమ్ రౌండ్ స్కేల్ యూజ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా గీసేసాను. సో టోటల్గా బ్లాక్ బ్యాక్ పార్ట్ అనేది మనకి వచ్చేసింది. చాలా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో మనం ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మీకు ఒకసారి ఇక్కడ నేను డబ్బా షేప్ కూడా పెట్టి బాక్స్ అయితే గీసి ఇలా రౌండ్ షేప్ అనేది చూపిస్తున్నాను. ఇలాగే డ్రా చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చి సైడ్ జాయింట్ కుట్టు అనమాట. ఇప్పుడు వచ్చేసి సెంటర్ మనకి బ్యాక్ పార్ట్లో మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో వచ్చేసి బ్యాక్ డాట్ అనమాట. దానికోసం టేప్ని ఇలా పెట్టేసి ఉన్న దాని లెంత్లో సగానికి ఫోల్డ్ చేసి ఒక ఫోర్ ఇంచెస్ వరకు పొడవుతోటి డాట్ అయితే నేను గీసుకుంటున్నాను. ఇది బ్యాక్ డాట్. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఇక్కడ ఒక పావు ఇంచు పైకి అలా డ్రా చేసుకుంటున్నాను. అలా చేయడం వల్ల మనకి సైడు జాయింట్ వేసినప్పుడు చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా నేను కటింగ్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చిన్న సైజ్ బ్లౌజు థర్టీ టూ అనమాట. సో ఇదన్నమాట థర్టీ టూ. ఇక్కడ వచ్చేసి క్రాస్ కొంచెం ఒక పావించి అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక డాట్ ఇచ్చేసుకోవడమే. సో టోటల్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. షోల్డర్స్ జారకుండా ఉండడం కోసం ఒక పావించి నెక్ వైపు స్లోప్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇంతే, బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. దానికోసం ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా సైడ్కి మనకి క్రాస్ ఎలా ఉందో చూసుకొని కింద ఒక టూ ఇంచెస్కి ఫోల్డింగ్ అయితే చేశాను బ్యాక్ పార్ట్ని. సో ఇలా బ్యాక్ పార్ట్ అనేది టూ ఇంచెస్ కింద ఫోల్డింగ్ చేసుకొని యాజ్ టీజ్గా ఎలా ఉందో బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నేను చుట్టూ మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. క్లాత్ని అయితే మనం క్రాస్గా వేసుకున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఫ్రంట్ పార్ట్లో మార్పులు అనేవి మనం చేసుకుంటే ఈజీగా కటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఇక్కడ నెక్ అనమాట. మనకి ఈ ఆది బ్లౌజ్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ నెక్ ఉంది. సో అందుకని చెప్పి మనకి నెక్ దగ్గర టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చుట్టూ మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. టోటల్గా ఇలా మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసేసాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది లో అనేది చంక దగ్గర లో అనేది తీసేస్తున్నాను. ఇలా లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి నెక్ ఫ్రంట్ వైపు నెక్ అనేది మనం చూసుకొని మార్కింగ్ చేసుకోవడమే. చూడండి, మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజులు ఉక్సుల వైపు తీసుకొని ఇలా పరుచుకొని ఖర్చుతో కూడా పట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా మనకి నెక్ అనేది సరిపోయింది. చూడండి, ఇలా కరెక్ట్గా ఉంది. సో ఇంతే, ఇక్కడి నుంచి ఓన్లీ ఇలా కా ఉక్సుల వైపే చూడాలి. తర్వాత నాలుగు ఉక్సులు అయితే నేను సైడ్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, చాలామంది వీడియోస్ అండి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, నాలుగు ఉక్సులు అయితే నేను ఉక్సులు కాజాల పట్టీ కోసం తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్, మనకి మెయిన్ డా మెయిన్ డాట్ అనేది మెయిన్ ఫ్రెండ్స్ డాట్ ఎంత పొడవు ఉంది అనేది చూసుకుంటే సరిపోతుంది. మనకిచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఉంది కదా, ఆది బ్లౌజ్లో మనం ఇట్లా పెట్టుకొని ఫ్రంట్ డాట్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లాగకూడదు, కరెక్ట్గా పెట్టుకుంటే. సో ఇది సరిపోయింది. అంటే టూ ఇంచెస్కి మనకి కింద టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకుంటే బ్యాక్ డాట్ పొడవు అనేది వచ్చేసింది. చూడండి, ఉక్సుల దగ్గర నుంచి రెండున్నరకి మార్క్ చేసుకున్నాను. అలాగే టూ ఇంచెస్ అనమాట.
టోటల్గా ముప్పావు ఇంచు. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. షేప్ అనేది తక్కువ ఉందండి వీళ్ళకి. సో అందుకని చెప్పి నేను డాట్ అనేది ఇలా సన్నగా వేసుకున్నాను. ఒక one inch one and half ఇంచుతో dots అయితే నేను వేసుకున్నాను. మామూలుగా ఎవరికైనా మీడియం సైజ్ వాళ్ళకి టూ ఇంచెస్ డాట్స్ పడతాయి, అటు వన్ ఇంచ్ ఇటు వన్ ఇంచు. సో వీళ్ళకి మటుకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి డాట్ అనేది మెయిన్ డాట్ అనేది నేను ఇలా మార్క్ చేసుకున్నాను. షేప్ తక్కువ సన్నగా ఉన్న వాళ్ళకి ఇలా సరిపోతుందండి డాట్ అనేది ఫ్రంట్ వైపు. సో అందుకని చెప్పి నేను ఇలా మార్క్ చేసుకున్నాను. చాలా ఈజీగా సింపుల్గా మనకి వచ్చేస్తుంది బ్లౌజ్ కటింగ్ అనేది. చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు కూడా మనం మన ఆది బ్లౌజ్లో ఉన్న ఖర్చులతో కూడా పట్టుకొని చూసుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెయిన్ డాటు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా లైన్ అయితే ఇట్లా గీసేసుకోవడమే క్రాస్ అనేది. సో అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా వీడియో కటింగ్ అయితే పది నిమిషాల్లో మీకు సింపుల్గా బిగినర్స్కి అర్థమయ్యేలాగా నేను అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఇలా ఆది బ్లౌజ్లో సైడ్ జాయింట్ ఎలా ఉందో చూసుకొని ఆ విధంగా నేనైతే ఇక్కడ మార్కింగ్ చేశాను. చాలా తక్కువ టైంలో బ్లౌజ్ ఎలా ఉందో అలా ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు. టేప్ అనేది చాలా తక్కువగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ నేను టేప్ని ఎక్కువ ఏమైతే యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. నా నేనైతే బ్లౌజ్ కటింగ్ ఇలాగే చేస్తాను, త్వరగా అయిపోతుంది, అలాగే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కూడా వస్తుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాం అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నేను కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, టోటల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అనమాట. ఈ డాట్ దగ్గర కూడా మనం టక్స్ అనేవి ఇలా ఇచ్చుకుంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను ఇలా టక్స్ అని ఇచ్చాను. అలాగే ఫ్రంట్ వైపు డాట్స్ కూడా మనకి చంక వైపు డాట్ కూడా ఇలా ఇలా వేసుకుంటున్నాం, పడిపోతుంది. సో అలాగే ఇది వచ్చే హుక్స్ల వైపు డాట్ అనమాట. ఇది వచ్చేసి ఈ విధంగా ఇలా డాట్స్ అనేవి వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనం డాట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా టక్స్ ఇచ్చుకుంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. సో అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుంటున్నాం. మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ షేప్ బెల్ట్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. సో ముందుగా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం ఫోల్డింగ్ అనేది వేసుకొని హ్యాండ్స్ కోసం హ్యాండ్స్ అనేవి మనం కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆది బ్లౌజ్లో మనకి ఇచ్చిన హ్యాండ్స్ ప్రకారం మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. సో ఈ క్లాత్ అనేది మీటర్ క్లాత్ ఉంది కాబట్టి అంత క్లాత్ అయితే పట్టదు. హ్యాండ్స్ వీళ్ళు ఇచ్చే ఇచ్చిన హ్యాండ్స్ బ్లౌజ్ కటింగ్ అయితే వీళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే షార్ట్ హ్యాండ్స్ ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేను హ్యాండ్స్ అనేది ఆది బ్లౌజ్ ఇలా పరుచుకొని హ్యాండ్స్ మార్కింగ్ అనేది ఇలా చేసేసుకుంటున్నాను. టోటల్గా మనకు ఆది బ్లౌజ్ ఎలా ఉందో ఆ విధంగా కటింగ్ అయితే వస్తుంది. ఇక్కడ టూ లైన్స్ అనమాట, ఖర్చు కోసం ఇంకొక లైను, అలాగా అలాగే పైన కూడా రెండు గీతలు అయితే గీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఖర్చు కోసం, ఇంకోటి వచ్చేసి మెయిన్ మెయిన్ స్టిచ్ కోసం. సో ఇలా కరువు షేప్ అనేది నేను ఇచ్చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, మనకి హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయాయి. కటింగ్ చేసేసుకోవడమే. సో టోటల్గా హ్యాండ్స్ అనేవి ఈ విధంగా మనకి రెడీ అయిపోయాయి అన్నమాట. ఇక్కడ ఒక టక్ ఇస్తే లో అనేది నేను బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా లో తీసుకోవాలో చూడండి. ఇది ఇలా వస్తుంది చూడండి. ఇలా రెండు లైన్స్ తీసి ఇలా ఇట కట్ చేసేసుకోవడమే. మామూలుగా అయితే నేను స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను లో అనేది, ఇప్పుడు మీకు చూపించడం కోసం నేను లో తీసాను అనమాట.
సో ఇంతే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. చూడండి, మనం ఇందాక టూ ఇంచెస్ దగ్గర ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, సో రెండున్నర ఇంచ్ అయితే మనం షేప్ బెల్ట్ అనేది తీసుకుని సరిపోతుంది. సో నేను ఇలా గీసుకొని షేప్ బెల్ట్ అనేది తీసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది సార్. ఇది ఉపయోగించుకొని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కటింగ్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ పీసులతోటి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కటింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది అంచు ఇలా ఇచ్చాడు, హ్యాండ్స్కి వచ్చి అంచు వస్తుంది. సో ముందుగా మనం హ్యాండ్స్ అనేవి తీసి సపరేట్ చేసి పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ బ్లౌజ్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇలా వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనే విషయం పక్కన పెడితే ఏ సైజ్ అయినా మనకి ఆది బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే ఆది బ్లౌజ్ తోటి ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, మీరు నచ్చితే మీరు ట్రై చేయండి, ఫాలో అవ్వండి. కానీ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి తప్పకుండా. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ చేయండి. మనకి మిగిలిన క్లాత్ అయితే ఉంది కదా, హ్యాండ్స్ తీసిన తర్వాత ఆ క్లాత్ అయితే ఇలా పరుచుకొని నేను ఈ క్లాత్ వచ్చి చాలా క్రాసులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటిని చూసుకొని నీట్గా ఇలా పరుచుకొని మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. అది ఎలా చేయాలనేది చూపిస్తాను.
ఇలా నీట్గా క్లాత్ అంతా సర్దుకొని బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మనం కటింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మనం ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా లైనింగు, అది అనేది ఇలా పరుచుకొని బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకోవడమే. చాలా నీట్గా సింపుల్గా మనకి ఇలా సర్దుకొని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇది క్లాత్ అయితే బాగా క్రాస్ ఉండడం వల్ల నాకు లేట్ అయ్యింది ఫ్రెండ్స్. చూడండి, ఇంతే. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనం ఇదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవడమే. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీకు కూడా మీరు ఫాలో అయిపోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాం. చూడండి, మిగిలిన క్లాత్ని మనం ఈ విధంగా పరుచుకొని ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా పరుచుకొని కటింగ్ అయితే చేయటమే. చూడండి, ఇక్కడ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్ అయితే వస్తుంది మనకి. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్గా మనకు బ్లౌజ్ కటింగ్ అయిపోయింది కదా. ఏ సైజ్ బ్లౌజ్ అయినా మనకి ఆది బ్లౌజ్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ అనేది ఈ విధంగా చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా బిగినర్స్కి అర్థమయ్యేలా నేనైతే వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే ఈ విధంగా మీరు ఫాలో అయితే పర్ఫెక్ట్ బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ అయితే మీరు స్టిచ్ చేసుకోగలుగుతారు. చూడండి, నచ్చితే ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. టోటల్గా మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, ఖచ్చితంగా పదే పదిహేను నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ అనేది మనకి రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్. ఇవి టోటల్గా బ్లౌజ్ అనేది ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.